హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే చేపల పులుసు అయితే నా స్టైల్లో చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే చేపల్ని సాల్ట్తో కడిగేసుకోవాలి. నీసు వాసన లేకుండా రావాలంటే ఫస్ట్ సాల్ట్తో కడిగేసుకొని నీట్గా అయితే పెట్టేసుకోవాలి. నీసు వాసన ఉండకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే సాల్ట్ కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు, తర్వాత కారం చిటికెడు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. నెక్స్ట్ అయితే మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఏంటంటే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇవి మూడింటిని మిక్స్ చేసుకొని పట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, భలే స్మెల్ వస్తుంది అన్నమాట. ఇదైతే తర్వాత ఇది వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని మిశ్రమాన్ని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకోవడం వల్ల మంచిగా ముక్కలు అనేది బాగా పట్టేసుకుంటుంది. చేత్తోనే బాగా కలిపేసుకోవచ్చు. ముక్కలు చేత్తోనే మంచిగా కలిపేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇదైతే 10 to 15 minutes దాకా పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే మంచిగా పట్టి ఉండాలి కాబట్టి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకో కడాయిలో మేమైతే ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటాము. ఇదైతే చాలా వరకు వేసుకోరు, కొద్దిగా టేస్ట్ కోసం అయితే వేసేసుకుంటా నేనైతే. ఇప్పుడైతే దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ మాడిపోకూడదు, లైట్గా చేసుకుంటే చాలు. నెక్స్ట్ అయితే మనం ముందుగా చేపల్ని మంచిగా కలిపేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత బాగా కలిపేసుకోవచ్చు. కాబట్టి దీన్ని అయితే మంచిగా వేసేసుకొని ఈ ముక్కల్ని మంచిగా అంటే కలిపేసుకోవాలి. కలపడం కాదండో, ఈ మంచిగా ఒక షేప్లో అలా పెట్టాలన్నమాట. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోనే మనం ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతలోనే టమాటా మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. టమాటా అనేది 2 టమాటాలు మిక్సీలో పట్టేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కుక్ అవుతుంది, ఎందుకంటే టమాటా అనేది కొద్దిగా ఉడకదు, అందుకే మిక్సీ పట్టేసుకొని వేసేసుకుంటున్నా. ముక్కలు అనేది ఇరగకుండా నేనైతే ఇలా లైట్గా ఇలా చేస్తున్నాను అనమాట. అంటే టమాటా రసం అనేది లోపల మంచిగా పట్టాలి కాబట్టి ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా లైట్గా కదిలేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అంటే 15 మినిట్స్ దాకా కుక్ అవ్వాలి బాగా. ఇలా కుక్ అయిన తర్వాత టమాటా అనేది మంచిగా పట్టింది కాబట్టి ముందుగానే చింతపండు రసం అయితే నానబెట్టేసుకోవాలండి. లైట్గా వేసేసుకోవాలి. పులుసు అంటేనే చింతపండు కాబట్టి చింతపండు అయితే రసాన్ని వేసేసుకుంటున్నాను. కొద్దిగా గ్యాప్లో ఇలా అయితే రసాన్ని మంచిగా పట్టే విధంగా నేనైతే ఇలా చేస్తున్నాను. ముక్కలు అయితే ఇరగకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే ముక్కలు అనేది ఇరుగుతుంది. టేస్ట్ బాగానే ఉంటుంది కానీ కొంచెం ముక్కలు పెద్దగా అంటే సైజు మంచిగా ఉంటేనే మనకు తినాలనిపిస్తుంది. ఫైనల్గా నేనైతే పుదీనా అండ్ మెంతులు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ కోసం బాగుంటుందని వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదైతే మెంతులు వేసుకుంటే కొంచెం చేదుగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు అయితే, భలే స్మెల్ వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయింది కాబట్టి మీరైతే ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైనల్గా అయితే దీంట్లో ఆవాలు కూడా వేయాలి. ఆవాలు కాదండి, వామ్ అండి. నేనైతే మర్చిపోయాను. వామ్ వేస్తేనే చేపల పులుసు రెడీ అయినట్టు, నేను మర్చిపోయాను అన్నమాట చెప్పడం. ఒకసారి ట్రై చేయండి. ఇదైతే టేస్టీ టేస్టీగా నేనైతే వేడి వేడి రైస్లో తిన్నాను. చాలా సింపుల్గా అనిపించింది, ఎంత బాగా అనిపించింది. ఒక్క ముక్క తింటే చాలు, అసలు కడుపు నిండిపోయిద్ది అన్నమాట. అసలు చేపల పులుసు అయితే ఎంత బాగుందో అంత బాగుంది అన్నమాట. అంత టేస్టీగా అనిపించింది నాకైతే, భలే రుచిగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రాసెస్లో అయితే ట్రై చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ గంటను కూడా కొట్టేసుకోండి ప్లీజ్ అబ్బా. నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా, సపోర్ట్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేసేయండి.